కర్నూలు బస్సు ప్రమాదంలో భారీ ప్రాణనష్టం జరిగింది. దాదాపు ఇరవై మంది ప్రయాణికులు చనిపోయారు. బస్సు ప్రమాదంపై ఫోరెన్సిక్ బృందాలు ప్రాథమికంగా గుర్తించాయి. మొదట బస్సును ఢీకొట్టింది. అప్పుడే ఆయిల్ ట్యాంక్ మూత ఊడి పెట్రోల్ కారడం మొదలైంది. అదే సమయంలో బైకు బస్సు కింద చిక్కుకొని కొంత దూరం పాటు లాక్కొని వెళ్ళింది. దీంతో నిప్పురవ్వలు చెలరేగాయి. వాటికి పెట్రోల్ తోడు కావడంతో మంటలు ప్రారంభమయ్యాయి. అవి లగేజ్ ప్లేస్ వరకు వ్యాపించాయి. అయితే అక్కడే నాలుగు వందలకు పైగా ఉన్న మొబైల్ ఫోన్ల పార్సిల్ ఉంది. వాటికి మంటలు అంటుకొని బ్యాటరీలన్నీ ఒక్కసారిగా పేలాయి. దీంతో మంటలు ఎక్కువయ్యాయి. అవి ప్రయాణికుల కంపార్ట్మెంట్ వరకు వ్యాపించాయి. వాళ్లకు తప్పించుకునే సమయం లేకుండా అయిపోయింది. దానికి తోడు బస్సు మెయిన్ డోర్ తెరుచుకోలేదు. అద్దాలు పగలగొట్టుకొని కొంతమంది తప్పించుకున్నారు. కానీ కొంతమంది మాత్రం మంటలకు ఆహుతి అయిపోయారు. బస్సుకు ముందు భాగంలో ఉన్న వారే ఎక్కువగా మరణించారు. బస్సులో ఉన్న మొబైల్ ఫోన్ల బ్యాటరీలు పేలడం వల్లనే పెద్ద శబ్దం కూడా వచ్చిందని ఫోరెన్సిక్ బృందాలు గుర్తించాయి. బస్సు లోపల ప్రయాణికుల లగేజీ తప్ప మిగతావి ఏమీ క్యారీ చేయకూడదు. దానికి అనుమతి ఉండదు. కానీ బస్సుల యాజమాన్యాలు ఈ విషయాలు ఏమీ పట్టించుకోవడం లేదు.